విగ్రహాలకు సంబంధించి అంటే దేవాలయంలో ఆగమశాస్త్రం, విగ్రహాలు, ఈ విగ్రహాలకు సంబంధించి మనం చూసినట్లయితే అనేక భంగిమలు, అనేక ముద్రలు, ఆయుధాలు, ఆభరణాలు కనిపిస్తూ ఉంటాయి. వీటి వెనకాల ఉండేటువంటి ఒక ఆధ్యాత్మిక కారణం.
తప్పకుండానండి. నేటి రోజుల్లో ధ్యానం అందరూ చేస్తూ ఉంటారండి. ధ్యానం అనేది బాగా పాపులర్ అయింది. మనకు షోడశోపచార పూజలో మనం ఎప్పుడు పూజ చేసుకున్నా మొట్టమొదట మనకు ఆవాహనం కంటే ముందు ధ్యానం అని అని మనం చూస్తాం.
అవును,
ధ్యాన శ్లోకం ఒకటి ఉంటుంది. ధ్యాన శ్లోకం మీకు పూర్వకాలంలో మీకు ఎలా ఉండేదంటే, అంటే మనిషి యొక్క ఆత్మశక్తి ఎక్కువగా ఉన్నటువంటి యుగాల్లో ఏదైనా ఒక జపమో లేకపోతే పూజ చేయడానికి కూర్చున్నప్పుడు ధ్యాన శ్లోకంలో భగవంతుడి యొక్క వర్ణన ఎలా ఉంటే ఆ విధంగా ఆ మూర్తిని మనస్సులో ధ్యానించేవారు. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ అని కొంచెం ఆ యొక్క తొండము, పెద్ద పెద్ద చెవులు, ఏకదంతం శూర్పకర్ణం నాగయజ్ఞోపవీతినం, అవన్నీ అంటే పాము ఉంటుంది, చేట చెవులు ఉంటాయి, తొండం ఉంటుంది, పట్టు ఉంటుంది, ఇవన్నీ చెప్పినప్పుడు ఆ రూపాన్ని మనస్సులో ధ్యానించేవారు, తర్వాత పూజించేవారు. కలియుగం మొదలైన తర్వాత ఏమిటి అంటే కొంచెం ఆత్మశక్తి కాస్త తగ్గుతూ వస్తూ ఉన్నటువంటి రోజుల్లో ధ్యాన శ్లోకంలో చెప్పినటువంటి మూర్తులు విగ్రహాల రూపంలో మనకు అందించడం అనేది మన మహర్షులు ఏర్పాటు చేశారు.
నిజం.
అప్పుడు ఏమిటి, ఆ విగ్రహాన్ని చూస్తేనైనా మనవాడు ధ్యానిస్తాడు అని చెప్పేసి అలా చూసినప్పుడు సరే ధ్యానమూర్తి బాగుంది, నీ కోరికకు తగ్గట్లుగా కొన్ని దేవాలయాల్లో మూర్తులు ఉంటాయన్నమాట. నీకు ధైర్యం కావాలి, నీకు బాగా భయం ఉన్నది అని అంటే కనుక ఆంజనేయ స్వామి ఆయన ఒక రూపంలో ఉంటాడు, లేదా రాముడు ఆయన ఒక రూపంలో ఉంటాడు, కృష్ణుడు ఒక రూపంలో ఉంటాడు, శివుడు ఒక రూపంలో ఉంటాడు. నీకు చదువు కావాలి అని అంటే సరస్వతీదేవి పుస్తకం పట్టుకుని చేతిలో ఉంటుంది. నీకు డబ్బులు కావాలి అని అంటే లక్ష్మీదేవి అభయం ఇస్తుంది, కనకవర్షం కురుస్తూ ఉంటుంది. ఈ విధంగా మనం చూసుకున్నప్పుడు మన యొక్క కోరికను మన యొక్క సమస్యను బట్టి దేవతామూర్తులు శాస్త్రంలో విధించబడ్డాయి. అలాగా మనం చూసుకున్నప్పుడు దేవాలయాల్లో మూర్తులు, పరశురాముడి ఆలయాలు కూడా ఉంటాయి, శివాలయం ఉంటుంది. ఇలా మనం చూసుకున్నప్పుడు ఆలయంలో ఒక దైవము, దైవానికి ఒక మూర్తి, అంతవరకు బాగానే ఉంది. ఆ మూర్తికి సంబంధించినటువంటి రాయి చాలా ముఖ్యం అండి. సాలగ్రామ శిలలతో చేస్తారు చాలా చోట్ల. మీరు చూస్తే కనుక సాలగ్రామ శిల అంటారు.
ఓకే.
సాలగ్రామ శిలకు ఉండేటటువంటి ప్రత్యేకత తెలిస్తే ఆశ్చర్యపోతారు. సాలగ్రామ అనేటటువంటిది నేడు మీరు ఏ సాలగ్రామనైనా తీసుకోండి, చక్రం ఉన్నటువంటిది. ఆ సాలగ్రామ అనేటటువంటిది కనీసం మీకు ఆరు కోట్ల సంవత్సరాల ప్రాచీన రాయది. కనీసం ఆరు కోట్ల కంటే ఎక్కువ ఉంటుంది, కానీ తక్కువ మాత్రం ఉండదు. అంతకు ముందు మన భూమి మీద జీవించినటువంటి ఒక జీవి, ఆ జీవిని ఇంగ్లీష్లో ఏదో అంటారు, సంస్కృతంలో అయితే వజ్రకీటం అంటారు అన్నమాట అండి.
ఓకే.
ఆ వజ్రకీటం అనేటటువంటి జీవి ఆరు కోట్ల సంవత్సరాలకు పూర్వం అంతరించిపోయింది.
ఆ అంతరించిపోయినటువంటి జీవుల యొక్క శిలాజాలు ఈ యొక్క సాలగ్రామాలన్నమాట. మీరు స్కూల్ పిల్లల్ని, కాలేజీ పిల్లల్ని అందరినీ కూడా మీరు మ్యూజియంలకి తీసుకుని వెళ్ళి డైనోసార్ యొక్క అస్థిపంజరాన్ని చూపించి ఇది ఇన్ని కోట్ల సంవత్సరాలకు పూర్వం జీవించింది అని చెబుతూ ఉంటారు. మన ప్రతి పూజా గదిలోనూ ఉంటుంది సాలగ్రామం.
అవును.
ఆరు కోట్ల సంవత్సరాల చరిత్రను మోస్తూ ఉంటుంది ఆ యొక్క సాలగ్రామం అనేటటువంటి. ఆ విధంగా మన వాళ్ళు మనకు తెలియనటువంటి మార్గాల్లో కూడా మన చరిత్రను నిక్షిప్తం చేశారు, దృష్టిలో పెట్టుకోండి. అలాంటి సాలగ్రామ శిలలతో విగ్రహాలు తయారు చేస్తారు. ఒక రాయి మీకు ఎంత పురాతనమైతే అంత మహిమాన్వితమైనది. నర్మదా బాణలింగం అని ఉంటుంది, మీరు గమనిస్తే నర్మదా బాణలింగంతో కూడా శివలింగాలు చాలా చోట్ల మీకు ఆలయాల్లో ఉంటాయి.
ఓకే.
ఈ నర్మదా బాణలింగం అనేదట అసలు మన భూమండలం మీద దొరికేటటువంటి రాయే కాదట. అదేదో వేరే గోళం నుంచి భూమి మీదకు వచ్చినటువంటి రాయి అనేటటువంటి సైంటిఫిక్ ఆధారాలు ఉన్నాయి. ఆ విధంగా ఇతర గోళాల నుండి లేదా ఇతర గ్రహ శకలాలు ఆ విధంగా భూమి మీదకు వస్తే అవి మనకు నర్మదా బాణలింగాలుగా.
ఓకే.
ఏదైనా ఒక రాయి ఆ యొక్క నదీ పరివాహక పద్ధతిలో ఆ యొక్క ప్రవాహ కాలగమనంలో మనం చూసుకుంటే ఎన్ని లక్షల సంవత్సరాలకి ఒక రాయి గుండ్రంగా తయారవుతుందండి ఆటోమేటిక్గా ప్రవాహంలో. అలా తయారైనదే నర్మదా బాణలింగం.
అబ్బా.
మీకు డైరెక్ట్గా అలాగే దొరుకుతాయి, మన వాళ్ళు చెక్కరు. అది ఉపగ్రహ శకలము, ఏదో గ్రహ శకలము అనేటటువంటిది కూడా పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అలాగా విశేషమైనటువంటి రాళ్లతో విగ్రహాలు చెక్కుతారు, ఆలయాల్లో ప్రతిష్ఠిస్తారు. ఆలయాల నిర్మాణ శైలి కూడా చాలా అద్భుతంగా ఆగమోక్తంగా ఉంటుంది.
ఎస్.
ఇష్టానుసారము కట్టడానికి వీల్లేదు. ఒక చర్చి ఎలా కట్టాలి అని బైబిల్లో ఉందో లేదో నాకు తెలియదు, నాకు తెలిసి లేదు. చర్చి ఎలా కట్టాలి అని నిర్మాణ విధి విధానాలు ఏం వాళ్ళకు ఉండవు. కానీ మనకు ఒక ఆలయం ఎలా కట్టాలో ఖచ్చితంగా అలాగే కట్టాలి. దానికి పూర్తిగా గర్భాలయం ఎంత ఉండాలి, ఉపాలయం ఎంత ఉండాలి, అంతరాలయం,
దానికి సంబంధించే ఉంది. అదే ఇప్పుడు గోపురానికి సంబంధించి.
గోపురం అంతేనండి. మీరు చూస్తే పైన సూదిగా ఉంటుంది, ఎంత కాదన్నా కూడా మీకు ఇలా వస్తుంది అన్నమాట అండి.
అవును.
తద్వారా ఏంటంటే మీకు శక్తి ప్రసారానికి మీకు చాలా సులువుగా ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి మీరు ఏదైనా ఒక భస్మం తీసుకోండి. భస్మాన్ని మీరు కనుక ఒక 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 చిన్న కన్నం, సన్నమైనటువంటి ఒక కన్నం ఉన్న దాంట్లో మీరు వెయ్యాలంటే ఏం చేయాలి? మీరు ఒక పేపర్ని పూర్తిగా ఒక చుట్టలాగా చుట్టి నీట్గా ఒక త్రికోణాకారంలో తయారు చేసి అందులో వేస్తారు మీరు భస్మం, అంతే కదా.
చిన్నగా కోన్. అవును.
అలా వేస్తేనే అందులో కరెక్ట్గా ఆ యొక్క భస్మం అనేది అందులోకి వెళ్ళి చేరుతుంది అన్నమాట అండి, కింద పడిపోకుండా.
ఎస్. అవును.
అదేవిధంగా భగవంతుడి యొక్క శక్తి అంటే ఆలయం లోపల భగవంతుడు ప్రతిష్ఠితుడై ఉంటే వేద పండితుడు జపతపాదులు ఆచరిస్తూ శాస్త్రీయంగా త్రికాలంలోనూ పూజలు చేస్తూ ఉంటే ఆ దైవ శక్తి విశ్వవ్యాప్తం కావాలి అని అంటే కనుక ఆ విధమైనటువంటి నిర్మాణం ఉండాలి.
ఒక సన్నటి కన్నం నుండి అంత భస్మరాశి ఏ విధంగా లోపలికి వెళుతూ ఉంటుందో ఆ యొక్క సన్నటి ఉపరితలం నుండి భగవంతుడి యొక్క శక్తి విశ్వానికి అందుతుంది. నేను చెప్పింది చాలా చిన్న చిన్న విషయాలు, తక్కువ అంశాలండి. దేవాలయాలకు సంబంధించి ఇంకా ఇంకా అద్భుతమైనటువంటి విషయాలు చాలా ఉన్నాయి
ఇప్పుడు గోపురం అన్నప్పుడు శటగోపం కూడా దాదాపుగా అదే దాంట్లో ఉంటుంది స్వామి.
ఉంటుందన్నమాట అండి. అంటే శక్తి అంటే నెగిటివ్ శక్తి ఉంటే కనుక తీసుకోవడం, పాజిటివ్ శక్తి ఉంటే కనుక అది మనకి ఇవ్వడం. అందుకే మీకు శఠకోపం మీద పాదుకలు ఉంటాయి, దేవుడి యొక్క పాదుకలు ఉంటాయి.
పాదుకలు ఉంటాయి. అవును అవును
దానికి ఒక పూజ అది ఉంటుంది. ఉట్టునే తీసుకొచ్చి శఠకోపం పెట్టడం అనేది ఉండదు.
స్వామి.
అదే లోహం అయి ఉండాలి. బంగారము, వెండి, రాగి, ఇత్తడి పంచలోహాల్లో మీకు శఠకోపాలు తయారు చేస్తారు. వాటికి పూజ ఉంటుంది, అభిషేకం ఉంటుంది. అవన్నీ చేసి నీట్గా మన తల మీద తెచ్చి పెడతారు అన్నమాట అండి. ఎంతో పవిత్రం.
ఎస్ స్వామి.
ఆ లోహాన్ని బట్టి కూడా మనకు నెగిటివ్ ఎనర్జీ పోవడము, పాజిటివ్ ఎనర్జీ రావడం అనేది జరుగుతూ ఉంటుందండి. మనం ఎన్ని చెప్పినా చెప్పడానికి ఇంకా ఉంటాయి. కావున సనాతన ధర్మంలో పెద్దలు చెప్పినటువంటి ఆచారాలను కళ్ళు మూసుకుని పాటిస్తే చాలు, ఎంతో అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి, ఎంతో అద్భుతమైనటువంటి లాభాలు కలుగుతాయి అని నా అభిప్రాయం అండి.
ఎస్ అండ్ మరొక విషయం స్వామి, ఇప్పుడు గ్రామ దేవతలకు సంబంధించి కూడా ఒక్కసారి అంటే వాళ్ళ ఆచారాలు, పండుగలు అంటే గ్రామ దేవతలకు సంబంధించి కొంత భిన్నంగా ఉంటాయి. వాటికి అసలు గ్రామ దేవతల గురించి ఒక్కసారి మీ ద్వారా.
గ్రామదేవతలకు పూర్వకాలంలో బలులు ఇచ్చేవారండి.
అవును.
కానీ శంకర భగవత్పాదాచార్యులు వచ్చిన తరువాత గ్రామదేవతలకు బలులు ఇవ్వద్దు అని ఆయన తీర్మానం చేశారు. మీకు దానికి ప్రత్యక్షమైనటువంటి ప్రమాణం ఏమిటంటే కర్ణాటకలో కొల్లూరు మూకాంబిక అమ్మవారు ఉంటుంది. ఆ అమ్మవారి ఆలయంలో బలులు ఎక్కువగా జరుగుతూ ఉంటే సాక్షాత్తుగా శంకరులు వచ్చి అక్కడ బలులు ఇవ్వవద్దు అని చెప్పి నిషేధించి సాత్విక పూజలు ప్రారంభించినటువంటి ఘనత శంకరాచార్యుల వారిది. అప్పట్లో జరిగాయి, కానీ ఇక మీదట వద్దు అని శంకరులు దాదాపుగా వెయ్యి సంవత్సరాలు, రెండు వేల సంవత్సరాలకు పూర్వమే ఆయన తీర్మానం చేసి వెళ్ళిపోయారు అన్నమాట. కావున శంకరుల మార్గంలో మనం నడవడము అనంటే కనుక గ్రామ దేవతలకు బలులు ఇవ్వవద్దు అనేదే నా అభిప్రాయం అండి. లేదు మా ఆచారం అండి పరంపరగా వస్తుంది, సరే అది మీ ఇష్టం, కానీ శాస్త్రంలో ఉన్నది శంకరులు మనకు చూపిన మార్గం చెప్పాలి కాబట్టి గట్టిగా చెబుతూ ఉన్నాను. గ్రామ దేవతలకు బలి అనేటటువంటిది శంకరులు నిషేధించారు, దృష్టిలో పెట్టుకోండి. ఆ తర్వాత ఆ స్థానంలో గార్లు నైవేద్యం చేయడం అనేది వచ్చింది, మాషచక్రం.
ఓకే.
గార్లు ఇవ్వడం అంటే మీకు మాంసం ఇచ్చినట్టే లెక్క. కావున ఒకవేళ మేము పెట్టడం లేదనేటటువంటి బాధ వద్దయ్యా, గార్లు నైవేద్యం చేయండి అని చెప్పారు. అలాగే కోష్మాండ బలి అంటారు, బూడిద గుమ్మడికాయతో బలి ఇస్తారు.
కూష్మాండ
బలి అంటే బలాన్ని ఇచ్చేది బలి, అంతేగాని బలి అంటే కోసేయడం కాదు అని మనం దృష్టిలో పెట్టుకోవాలి.
స్వామి.
కావున శంకరులైతే గ్రామదేవతలకు, ముఖ్యంగా కొల్లూరు మూకాంబిక ఆవిడ గ్రామదేవత, అక్కడ ఆవిడకే ఆయన బలులు వద్దని చెప్పారు. అని అంటే ఇక దేశమంతా చెప్పినట్టే కదా.
ఎస్.
మరొక విషయం స్వామి, ఇంట్లో ఉండేటటువంటి విగ్రహాలకు సంబంధించి అంటే ఇప్పుడు ఏంటంటే పూజ చేస్తూ ఉంటారు, ఇది చాలా మందిలో ఉండే డౌటు, ఎంత సైజు ఉండాలి అనేది ఒకటి. అండ్ రెండవది ఏంటంటే ఇప్పుడు మార్బుల్ ఐడల్స్, ప్లాస్టిక్, సింథటిక్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ దాంతో మ్యానుఫ్యాక్చర్ చేసి వస్తూ ఉన్నాయి. అసలు ఆధ్యాత్మిక శక్తిని మనం దేనిలో చూడవచ్చు?
సహజంగా మనకు పంచలోహాలు తప్ప, పంచలోహాల తర్వాత స్థానంలో మట్టి విగ్రహాలు ఉంటాయి, చెక్క విగ్రహాలు ఉంటాయి. ఎందుకంటే మనకు దేవాలయాల్లో కూడా మీరు చూస్తే కొన్ని రకాల విగ్రహాలు ఉంటాయి. రాతితో చేసినవి, మట్టితో చేసినవి, చెక్కతో చేసినవి, లోహంతో చేసినవి. ఈ నాలుగు రకాలు మనం ఇంట్లో పెట్టుకోవచ్చు. రాతి బొమ్మలు పెట్టుకోవచ్చు, చెక్కతో చేసిన బొమ్మలు పెట్టుకోవచ్చు, లోహాలతో అంటే ఇత్తడి, రాగి, కంచు, పంచలోహాలు, బంగారము, వెండి పెట్టుకోవచ్చు. మట్టితో చేసిన బొమ్మలు కూడా ఇంట్లో పెట్టుకోవచ్చు. కాకపోతే సైజు దగ్గరకు వస్తే కనుక సాధారణంగా అరచేతిని మించినది ఇంట్లో పెట్టద్దు అని పెద్దలు చెప్పడగా నేను కూడా విన్నాను అనమాట అండి. కానీ రోజువారీ చక్కగా శాస్త్రీయంగా పూజలు చేసుకునేటటువంటి వాళ్ళు కొంచెం పెద్ద విగ్రహాలు పెట్టుకున్నా కూడా ఇబ్బంది లేదు. కానీ పూజలు ఏమీ చేయమండి మేము ఊరికే గుళ్ళో అంటే దేవుడి గదిలో విగ్రహం ఉంటే చాలు మాకు మంచిదైపోతుంది అనుకుంటే తప్పు. దేవుడి గదిలో విగ్రహం ఉంటే మీకు పని అయిపోదు. ఆ విగ్రహాన్ని రోజు మీరు పూజిస్తే పని అవుతుంది. విగ్రహంతో పని అవ్వదు, కర్మతో పని అవుతుంది అనేది దృష్టిలో పెట్టుకోండి. ఒక దేవాలయం మన గ్రామంలో ఉన్నంత మాత్రాన మన గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ అన్నీ మంచివైపోవు. గ్రామంలో ఉన్నటువంటి దేవాలయంలో శాస్త్రీయమైనటువంటి పూజలు జరిగినప్పుడు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ మంచి జరుగుతుంది. కావున కర్మ చేస్తేనే ఫలితము. విగ్రహం మా ఇంట్లో ఉందండి చాలు, అలా ఆయన ఫలానా ఇచ్చారు, అప్పటి నుంచి మాకు బాగుంది అనుకుంటున్నాము, లేదా బాగాలేదని అంతా కూడా భ్రమ. మీ ఇంట్లో విగ్రహం ఉంటే రోజు మీరే పూజించాలి. మీరు రోజు పూజించలేరు అని అంటే ఆ విగ్రహాన్ని తీసుకెళ్లి దేవాలయంలో పెట్టేసేయండి. మీరు పూజించినా పూజించకపోయినా ఫోటోలు ఉండొచ్చు, పర్వాలేదు. ఫోటోలైనా అప్పుడప్పుడు తుడుచుకుంటూ బొట్లు పెట్టుకుంటూ ఉంటే మంచిది మాట.
బాగుంటుంది.